Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఒకసారి చూద్దాం పారి. ఇక మన ముఖ్యమంత్రి ఇక జపాన్ పర్యటన ఇక కొనసాగుతూనే ఉంది. ఇక నిన్న ఇక మన తెలుగు ప్రజలు ఎవరైతే అక్కడ నివాసం ఉంటున్నారో మరి వాళ్ళు మొత్తం కూడా తెలుగు సమైక్య సమావేశంలో మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక బ్రహ్మాండంగా మాట్లాడాడు. ఇక ఆయన ఏమంటుండంటే, జపాన్లో ఉద్యోగావకాశాలు ఇక భారీగానే ఉండేటువంటి అవకాశం ఉన్నదట. ఇప్పటికే చాలామంది తెలుగు సమాఖ్య అక్కడ ఏర్పడింది, బాగానే మరి ఉద్యోగాలు కూడా దొరుకుతున్నాయి. ఇక ఈ సందర్భంగా మరొకసారి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక టామ్ కామ్ అనే రెండు సంస్థలతోని ఒప్పందాలు కూడా చేసుకున్నారు. ఇక ఈ ఒప్పందాలలో భాగంగా మరి భారీగా మరి జపాన్లో కూడా మన తెలంగాణ వాసులకు ముఖ్యంగా మరి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఇక భారీగానే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక నిన్న ఇదే విషయమై మరి తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ సమావేశంలో మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఆసక్తికరమైనటువంటి అనేక అంశాలను మాట్లాడడం జరిగింది. ఇక అందులో ఇక ఆయన మాట్లాడినటువంటి విషయం ఏంటంటే, మరి మీరు ఏ దేశంలో ఉన్నా సరే కానీ సొంత ఊరును మర్చిపోవద్దు, సొంత ప్రాంతాన్ని మర్చిపోవద్దు. అదేవిధంగా తెలంగాణ అభివృద్ధి కోసం మరి మీ వంతు కృషి కూడా చేయాలని చెప్పి ఇక నిన్న మాట్లాడడం జరిగింది. ఇవాళ అనేక మంది మరి తెలుగువారు జపాన్లో మరి స్థిరపడిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఉద్యోగరీత్యా అనేక మంది ఒక సమైక్యగా ఏర్పడి ఇవాళ మరి అనేక మంది ఉన్నటువంటి వాళ్ళతో మరి చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ అనేక విషయాలు తెలుసుకున్నాడు. ఇక మొత్తం మీద అక్కడ ఉన్నటువంటి మరి జపాన్ దేశ ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు కూడా ఇక వీళ్ళ ఆనందాన్ని చూసి ఇక నిజంగానే వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారట. ఎందుకనంటే సొంత గడ్డ మీద ఉన్నటువంటి ఇవాళ మరి మన ప్రాంతానికి చెందినటువంటి ముఖ్యమంత్రి గారు మరి విదేశీ గడ్డ మీద అడుగుపెట్టి మరి ఆయన ప్రసంగిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి దేశ ప్రతినిధులు సైతం ఆయన వెంట ఉన్నప్పుడు వీళ్ళకు మరింత ధైర్యం పెరిగిందట. మొత్తం మీద టామ్ కామ్ మరి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఈ ఒప్పందాల మీద సంతకాలు ఎప్పుడైతే పెట్టిండో ఇక మరింత హుషారు వచ్చినట్టు అయిపోయింది ఇక మనోళ్ళకు. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా ఉద్యోగాల కల్పన విషయంలో ఇక మంచి చొరవనే తీసుకున్నట్టు ఇక అర్థమవుతుంది మనకు కూడా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే కాళేశ్వరం, ఈ కాళేశ్వరం కమిషన్ తేల్చాకనే కార్యాచరణట ఇక మొదలు పెడుతుందట. నిజంగా విజిలెన్స్ సిఫారసులపై ప్రభుత్వం ఇంతవరకు ఇక మరి నిజంగా ఇక నిర్ణయం ప్రకటించినటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, ప్రస్తుతానికి కాళేశ్వరము అక్కడక్కడ ఇంకా కొన్ని పగుళ్ళు మొదలైనవి, ఇంకా కూడా అక్కడక్కడ కొన్ని నెర్రెలు వారిపోయినాయి. ఇక మరి వీటి మరమ్మతులను చేపట్టాలి అని అంటే మరి ఆల్రెడీ ఇప్పటికే కాళేశ్వరం మీద ఒక కమిషన్ ఉన్నది. మరి ఆ కమిషను నిజానిజాలు తేల్చేటువంటి మరి అంశం మీద ఇప్పటి వరకు కూడా ఒక పూర్తి స్థాయిలో నిజానిజాలు అయితే మరి ఇంకా కూడా బయటికి రానటువంటి విషయం. మరి ఇప్పుడే మళ్ళా మరమ్మతులు మొదలు పెడితే మరి మరమ్మతులు మొదలు పెట్టినాక అంత బాగుంది అని అంటారు. కాబట్టి ఒకవైపు ఏమో కాళేశ్వర కమిషన్ అయితే విచారణ జరుగుతున్నది. ఇక దాని మీద ప్రభుత్వం ఏమంటున్నదంటే ఇక విజిలెన్స్ సిఫారసులపై ప్రభుత్వం ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే తీసుకున్నదట. ఇక విషయం ఏంటంటే మిత్రులారా, ఇక దీనిపై మరి వానాకాలం లోపు, ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, ఇక విపరీతమైనటువంటి మరి వానలు కూడా పడేటువంటి అవకాశం ఉన్నది. మరి ఈ సిఫారసు ఎప్పుడు రావాలి, మరి దీన్ని ఎప్పుడు మరమ్మతులు చేపట్టాలి? ఇక ఇప్పుడు కాళేశ్వరానికి మరొకసారి గండం పొచ్చి ఉన్నట్టే కనబడుతుంది. ఎందుకంటే ఈ రాజకీయాలల్లా మరి నిజంగానే ఇది నలిగిపోయేటట్టే కొడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మొన్నటిదాకా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ సన్న బియ్యం సరఫరా అనేది ఇక ప్రభుత్వం అయితే నిజంగా ఒక గొప్ప నిర్ణయం అయితే తీసుకుంది. మనం గతంలో చూసినాం, దొడ్డు బియ్యం తినలేక సన్న బియ్యం కొనలేక సతమతమైనటువంటి అనేక మంది పేద బడుగు బలహీన వర్గాల నుంచి మొదలుకుంటే అనేక మంది ఈ రాష్ట్రంలో మరి రేషన్ బియ్యం తినాలంటేనే కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మొత్తం మీదనైతే మరి ప్రభుత్వం ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇక సన్న బియ్యం కార్యాచరణను అయితే మొదలుపెట్టింది. ఇక ఈ సన్న బియ్యం వచ్చిన తర్వాత అంటే ప్రతిపక్షాలు మరొకసారి ప్రభుత్వం మీద ఇష్టానుసారంగా మరి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నట్టు. అందులో ముఖ్యంగా ఇక ఈ సన్న బియ్యంలో నూకలే ఎక్కువ ఉన్నాయి, బియ్యం తక్కువ ఉన్నాయి అని చెప్పి ఇక ప్రతిపక్షాలు బాగానే ప్రచారం చేస్తున్నాయట. ఇక దీని మీద మన ఉత్తమమైనటువంటి మంత్రి ఇక ఆయన ఏమంటుండంటే, ఇక ప్రతిపక్షాలకు మేము ఏది చేసినా కానీ కూడా మరి అది వంకరనే కనబడుతుంది, అది చక్కగా కనబడది. ఏనాడు మారుతారో వీళ్ళకి అర్థమవుతుంది. 10 ఏళ్ల పాలనలో వీళ్ళు చేసినటువంటి ఘనకార్యం ఏందో చూపెట్టాలని చెప్పి అప్పులు తిప్పలు కుప్పలు తప్ప ఏం చూపెట్టలే వీళ్ళు. ఇవాళ మేము చేసేదాన్ని మాత్రం వీళ్ళు భూతద్దంలో పెట్టి ఇలా కాట బియ్యంలో నాట ఇక బియ్యం కంటే ఎక్కువలే నూకలు కనబడుతున్నాయట. ఈ మాట ఇట్లా ప్రజల మీద అన్నట్టయితే, ఇక ప్రజల దగ్గరికి పోయి ఈ మాట అన్నట్టయితే నిజంగానే వాళ్ళు మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఇక నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే సన్న బియ్యం అవి నూకలో లేకపోతే నిజంగానే సన్న బియ్యం కానీ మొత్తం మీద ఇంతో కొంత మంచిగానే ఉన్నాయని ప్రజలైతే 100కి 80% మంది మంచిగానే ఉన్నాయని అంటారు. వాస్తవాలు మాట్లాడుకోవాలి మనం, ఎవరికి డబ్బు ఎందుకు కొట్టాలి. 100కి 80% మంది సన్న బియ్యం పర్వాలేదు మంచిగానే ఉన్నాయని అంటారు. మరి ప్రతిపక్షాలకు ఏమైందో కానీ ఇక మొత్తం మీద మొత్తం నూకలే ఉన్నాయని బియ్యమే చక్కగా లేవని వాళ్ళు అంటున్నారట. ఇక మళ్ళీ ఇదొక్క గొడవ మొదలైంది. ఇక మరి చూడాలి ఎట్లయితే ఈ లొల్లి మరి ఏడుదాకా వస్తుందో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఎంఐఎం అధినేత మరి అసదుద్దీన్ ఓవైసీ నిన్న ఒక సంచలనమైనటువంటి మరి వ్యాఖ్యనైతే చేసి, ఇక ఆయన ఏమంటుండంటే ముస్లింల హక్కుల కోసం నేను దేన్ని ఏ పోరాటానికైనా సిద్ధమే, దేనికైనా సిద్ధమే అని చెప్పి ఇక అసదుద్దీన్ ఓవైసీ అయితే నిన్న బ్రహ్మాండంగానే మాట్లాడి ముస్లింల హక్కులను కాలరాయడానికి కొన్ని రాజకీయ శక్తులు కుట్రలు వన్నినాయి. ఆ కుట్రలలో భాగంగా ఇవాళ ముస్లింల మీద అనేక రకాలుగా దాడులు జరుగుతున్నాయి. వాళ్ళ హక్కులను కాలరాసే విధంగా కొన్ని రాజకీయ కుట్రలు జరుగుతున్నాయని చెప్పి ఆ కుట్రలను ఛేదించేందుకు మేము దేనికైనా సిద్ధమే అని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ నిన్న ఇక గట్టిగానే మాట్లాడినటువంటి మాట. మొత్తం మీదనైతే మరి ఈ మధ్యకాలంలో వక్ఫ్ బోర్డు విషయంలో ఇక గట్టిగానే గరమవుతారు అందరు. ఇక దీన్ని తాడో పేడో తెలుసుకున్నటువంటి విషయంలో మరి అసదుద్దీన్ ఓవైసీ అయితే ఇక బ్రహ్మాండంగానే మరో నిర్ణయం అయితే తీసుకున్నాడు. ఇక దేనికైనా సిద్ధమే, నా పదవి వీకినా సరే నేను వీకినా సరే ఏదైనా కానీ మొత్తం మీద నేను నా ముస్లిం హక్కుల కోసం నేను దేనికైనా రెడీ అని చెప్పి మాట్లాడుతున్నాను. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్య కాలంలో ఇక రోడ్డు ప్రమాదాలు అయితే ఎక్కువ జరుగుతున్నాయి మిత్రులారా. కొంతమంది హెల్మెట్లు పెట్టుకోక, కొంతమంది ట్రాఫిక్ నిబంధనలు పాటించక, ఇక కొంతమంది ర్యాష్ డ్రైవింగు, ఇట్లా రకరకాలుగా. ఇక ఓడైతే సిగ్నల్ ఉన్నది కూడా సిగ్నల్ జంపింగ్ చేస్తూనే ఉంటాడు ఏమన్నా కానీ. మరి ఏమన్నా కొట్టుకొచ్చిన బండ్లా ఎత్తుకొచ్చిన బండ్లా అర్థం కాదు, కానీ వాడు సిగ్నల్ పడ్డాక కూడా అట్లే పోతూనే ఉంటాడు. మరి కనీసం ఫైన్ పడుతుందనే భయం కూడా లేదు. ఇట్లా చాలా చోట్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నటువంటి సందర్భం మనం చూస్తుంటాం. అప్పుడప్పుడు అనేక చోట్ల రోడ్డు ప్రమాదాలు, భారీ వాహనాల నుంచి మొదలుకుంటే మరి ద్విచక్ర వాహనం వరకు. ఇక దీని మీద నిన్న ఒక అవగాహన సదస్సు పెట్టిండు మన తెలంగాణ డీజీపీ జితేందర్ సారు. ఇక మొత్తం మీద ట్రాఫిక్ నిబంధనలు పాటించినట్టయితే నిజంగా ఒక విలువైనటువంటి జీవితం మనకు ఉంటుందని చెప్పి ఆయన మాట్లాడాడు. చాలా మంచి మాట మిత్రులారా. ఇలా చాలా వరకు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం వల్ల ప్రమాదాలకు దారితీస్తుంది. ఇతరులను ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఏమైతాము, ఇవాళ మన కుటుంబము మన మీద ఆధారపడి బతుకుతున్నప్పుడు వాళ్ళను అనాథలు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ర్యాష్ డ్రైవింగ్ అంత మంచిది కాదు. నిజంగా రోడ్డు ప్రమాదాలను ముఖ్యంగా నివారించాలంటే ట్రాఫిక్ నిబంధనలను పాటించాలి. ఓవర్ స్పీడ్ చేయకూడదు, ఓవర్ స్పీడ్ పోకూడదు, డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. ఇట్లాంటి కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు అయితే ఖచ్చితంగా మనమే తీసుకోవాలి. అసలు నిజంగా మనకు ఒక బాధ్యత ఉన్న వాళ్ళమైతే అవతల వాళ్ళు చెప్పేంత వరకు మనం వేచి చూడవలసినటువంటి అవసరం లేదు, మనమే తీసుకోవాలి ఆ నిర్ణయాన్ని. ఎందుకంటే మన కుటుంబాన్ని మనం రక్షించుకోవాలంటే మనము క్రమశిక్షణగా ఉండాలి రోడ్డు మీదకి వచ్చినప్పుడు. కాబట్టి ఈ మొత్తం మీదనైతే మరి విలువైన జీవితాన్ని కాపాడుకోవాలి, ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని చెప్పి మన తెలంగాణ డీజీపీ జితేందర్ సార్ అయితే ఇక మంచిగానే మాట్లాడినటువంటి విషయం. మొత్తం మీదనైతే ఇక దీని మీద కొంతమందిని ఖచ్చితంగా మేము పాటిస్తామని ఒక ప్రమాణం కూడా చేయాలని చెప్పి ఇక ప్రమాణం కూడా చేయించాడు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రోజు మనకు సేవలు అందించేటువంటి ఆర్టీసీ కార్మికులకు కష్టాలు వచ్చి పడ్డాయి అబ్బా. నిజంగానే ఆర్టీసీ అనగానే కష్టాలు నష్టాలు ఇవే వస్తాయి మనకు, మన కళ్ళ ముందర కనబడేటి. ముఖ్యంగా ఆర్టీసీ సేవలు అనేటివి అద్భుతమైనటువంటి సేవలు. మరి అందులో ఉన్నటువంటి కార్మికుల కష్టాలే నిజంగా కన్నీళ్లు తెప్పిస్తాయి. పాపం పొద్దుగాల మనం చూస్తాం 5 గంటలకే బస్సు వస్తుంది. మీరు చూడండి, 5 గంటలకే అందులో బస్సు ఉంటుంది. ఆ బస్సులో కండక్టర్ ఉంటాడు, డ్రైవర్ ఉంటాడు. మరి 5 గంటలకు లేచి నీకు సేవలు అందిస్తాడు. ఇట్లా ఇవాళ మొత్తం రాష్ట్రంలో అనేక బస్సులు, హైదరాబాద్ లాంటి మహానగరాలలో అనేకమైనటువంటి బస్సులు. ఈ కార్మికులకు కష్టాలు వచ్చినప్పుడు యాజమాన్యం ఎందుకో పట్టించుకుంటలేదంటే ఈ మధ్యకాలం. ఇక సర్కారు ఉచిత బస్సు ప్రయాణం అని మహిళలకు ఒకటి పెట్టింది. ఇక దీని ఏదో పెద్ద ఘనత సాధించడం అన్నట్టుగా ఇక వాళ్ళు ఫీల్ అయిపోయి వీళ్ళని ఎవరో అడిగి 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 వేసారిపోయినట్టుగా, ఎవరు అడిగిర్రు ఉచిత ప్రయాణం అని, ఉచిత ప్రయాణం మాకు కావాలని ఎవరు అడిగిర్రు?
కానీ మీ గొప్పలకు పోయి మీ పెబ్బలకు పోయి ఉచితం చేసారు. ఇవాళ పాపం ఆర్టీసీ కార్మికులకు ఉన్నటువంటి కష్టాలను, నష్టాలను, వాళ్ళ బాధలను చెప్పుకోవడానికి ముందుకొస్తే పాపం ఎన్నిసార్లు మరి ప్రభుత్వ పెద్దలకు విన్నవించుకున్నా దాని మీద మాట్లాడిన పాపానే పోలే. యాజమాన్యం మొత్తం కూడా చిన్న చూపు చూస్తుంది. ఇక దీంతో మొత్తం మీద అట మే 3 తారీఖున చలో బస్సు భవన్ అని ఇక ఆర్టీసీ కార్మికులు మరి సమస్యలను మరి ఖచ్చితంగా మరి పట్టించుకునేదాకా ఇక మేము ఎట్టి పరిస్థితిలో ఇక మేము విరమించే సమ్మెను విరమించే సమస్య లేదని చెప్పైతే ఇక అంటున్నటువంటి మాట. మొత్తం మీద ఇక స్టాఫ్ వర్కర్ యూనియన్ SWU అనే మరి మొత్తం మీద ఈ యూనియన్లు అయితే ఇక మొత్తం మీద గట్టిగానే కూర్చున్నాయి. మరి మే 3 తారీఖు నాడు జరిగేటువంటి మరి సమ్మె సైరన్ మోగించేటువంటి ఆర్టీసీ కార్మికులు మరి వీళ్ళతో చర్చించి మరి వాళ్ళ యొక్క డిమాండ్లను నెరవేర్చే దిశగా మరి ప్రభుత్వం పయనించాలని మనం కూడా కోరుకుంటూ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక మరోసారి హైడ్రా ఇక పంజ విసిరిందబ్బా. మనం అనుకున్నాం కదా నిన్న మొన్నటి దాకా, అరే హైడ్రా మళ్ళా సప్పుడు కాకుండా నిమ్మలంగా ఉన్నది ఏంది, హైడ్రా సప్పుడు చేస్తలేదు అనుకున్నాం. కానీ హైడ్రా తన పని తను చేసుకుంటా పోతూనే ఉంది, తన పని తను చేసుకుంటా పోతూనే ఉంది. హైడ్రా ఎక్కడ కూడా తగ్గలేదు. ఇక నిన్న మొత్తం మీదనైతే ఇక కొండాపూర్ ఇక హఫీజ్పేటలోని ఇక కూల్చివేతల పరంపర మంచిగానే కొనసాగింది. ఇక చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు ఉన్నారట ఇందులో, చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు ఉన్నారట. ఇక ఎంత ప్రముఖమైనటువంటి వ్యక్తి అయినా సరే కబ్జాకోరులను మొత్తం కూడా ఇక ఖచ్చితంగా ఇక వాళ్ళని ఈడికెంచి పక్కకు తోలిచ్చే పనులను అయితే మేము ఉంటాం, బ్రహ్మాండంగా ప్రభుత్వ భూములను కాపాడుకుంటామని ఇక హైడ్రా ఒక శపథం చేసింది. మొత్తం మీద మరొకసారి విజృంభించింది. ఇక మరి హఫీజ్పేటలోని కొండాపూర్లోని కూల్చివేతలు అయితే ఇంకా కూడా కొనసాగుతున్నటువంటి సందర్భం. మొత్తం మీద హైడ్రా వచ్చిన తర్వాత హైదరాబాద్లో కొంత బాగానే ఇక మరి కబ్జా కోరుల గుండెల్లో రైళ్లు అయితే పరిగెడుతున్నాయి. మొత్తం మీద దానిపైన చేస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణ భవన్లో ఇక నిన్న కేటీఆర్ గారు ఓ మీటింగ్ ఏర్పాటు చేసి, ముఖ్యంగా ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే మరి రేపు 27 తారీఖు నాడు జరిగేటువంటి రజతోత్సవ సభకు భారీగా జనం తరలి రావాలని చెప్పి 10 లక్షల జనాలతోని వరంగల్ను మొత్తం నింపేయాలని చెప్పి ఇగో కార్యం అయితే మొదలుపెట్టారు కదా బీఆర్ఎస్. ఇక మొత్తం మీద ఇక నేతల సమావేశానికి కేటీఆర్ అన్న మంచిగానే మాట్లాడాడు. ఇక ముఖ్యంగా మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద గట్టిగానే ధ్వజం ఎత్తిండు. ఈ అందులో 6 గ్యారంటీల నుంచి మొదలుకుంటే ఈ 16 నెలలలో చేసినటువంటి పని విధానాన్ని మొత్తం ఈ 17 నెలల్లో చేసినటువంటి మరి వీళ్ళు నిజంగా ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా ఎండగడదామని చెప్పి ఇక ముఖ్యంగా జన సమీకరణ విషయంలో అందరము మరి కలిసి కట్టుగా 10 లక్షల మంది జనాలతోని మరి వరంగల్ సభ మొత్తం కూడా జనసముద్రం కావాలని చెప్పి ఇక మరి అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఇక కేటీఆర్ అయితే బాగానే దిశానిర్దేశం అయితే చేసిండు. ఇక మొత్తం మీద ఇక భరోసా సభ కాట ఇక బాహుబలి వేదికను ఏర్పాటు చేస్తున్నాడు. భరోసా సభకు బాహుబలి వేదికను ఏర్పాటు చేసి ఈ వేదిక మీద 500 మంది ప్రతినిధులు కూర్చునే విధంగా ఒక ఏర్పాటు అయితే భారీగానే చేస్తున్నట్టు. నిజంగానే ఆల్రెడీ పని మొదలు పట్టిర్రు. ఇక దీనికి 1000 ఎకరాలల్లా పార్కింగ్ పెడతారట. 1000 ఎకరాలల్లా పార్కింగ్ పెడతారట. ఇక చూడండి మిత్రులారా, ఇక మొత్తం మీదనైతే సభనైతే గట్టిగానే జరిగేటట్టే కోరుతుంది. ఇక మొత్తం మీద చాలా రోజుల తర్వాత బీఆర్ఎస్ మరి తమ సత్తా చాటుకునే విధంగా ఈ సభనైతే ఏర్పాటు చేస్తుంది. ఇక దీని మీద ఇక చాలా వరకు మరి ఇప్పటికే మరి బీఆర్ఎస్ 10 లక్షల మందిని సమకూర్చాలి, రజతోత్సవ సభను విజయవంతం చేయాలని అయితే ఇక బ్రహ్మాండంగా ముందుకు పోతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇంటర్ ఫలితాలు 22 తారీఖు నాడు వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఇక చాలా మంది ఇంటర్ ఫలితాలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులలో ఇక 22 తారీఖు నాడు ఇంటర్ ఫలితాలు మొత్తం మీద వచ్చేటువంటి అవకాశం అవుతుందట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణలో ద్రోణి మోస్తారు వర్షం వచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగానే ఉన్నదట మిత్రులారా. ఇక ఏది ఏమైనా సరే ఇక ముఖ్యంగా రైతులు అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అవుతున్నది. ఈ 2-3 రోజులైనా ఎప్పుడైనా కానీ ఇక గట్టిగానే అటు వచ్చేటువంటి వర్షం అయితే ఉన్నదట. ఎందుకంటే వాతావరణ శాఖ అయితే గట్టిగానే హెచ్చరిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ మిత్రులారా మీరు జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఇక ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.